Welcome to my channel Veena's Paradise Story World. Story post చేసే ముందు మీ అందరికీ ఒక విషయం క్లారిటీ ఇస్తాను. ప్రతి లవ్ స్టోరీ సంతోషంగానే ఉండాలని లేదు. చాలా లవ్ స్టోరీస్ పెయిన్ఫుల్గానే ఉంటాయి. అన్ని లవ్ స్టోరీస్ని మనం హ్యాపీ యాంగిల్లో చూడలేం. అలాంటి ఒక సాడ్ లవ్ స్టోరీనే వీరు నీలు వాళ్ళది. వాళ్ళిద్దరూ కలుస్తారా విడిపోతారా అన్న విషయం కాసేపు పక్కన పెడితే వాళ్ళ ఇద్దరి లవ్ స్టోరీని నేను రియాలిటీకి చాలా దగ్గరగా రాయడానికి ట్రై చేశాను, రాశాను కూడా. ఆ పెయిన్ని మీరు ఫీల్ అవ్వగలిగితే నేను చెప్తున్న one of the best love story అని మీరు ఫీల్ అవుతారు. So just feel their pain, that's it. ఇక స్టోరీలోకి వెళ్దాం. ప్రేమను చూపించాలి అన్నా, మనసులో భాషని అవతలి మనసుకి చేరవేయాలి అన్నా ముద్దుకు మించిన గొప్ప భాష ఇంకొకటి ఉండదేమో ఈ ప్రపంచంలో బహుశా. అందుకే కాస్త పైకి ఒరిగి ఆమె పెదవులు అందుకున్నాడు. అతని పెదవులు ఆమె పెదవుల్ని తాకగానే తన్మయత్వంతో ఆమె కళ్ళు మూతలు పడ్డాయి. ఆమె మెడ చుట్టూ చేయి వేసి ఆమెను తన వైపు అదుముకున్నాడు. నాలుకతో నాలుకను పెనవేసి ఉద్వేగంగా ఊపిరి తీసుకుంటూ ఎంత గాఢంగా ముద్దు పెట్టగలడో అంత గాఢంగా ముద్దు పెడుతూ ఉన్నాడు. ఆ ముద్దు కోరికను కాకుండా ఇంకా ఏదో సున్నితమైన భావాన్ని తెలియజేస్తూ ఉంటే ఆమె నొసలు ముడిపడింది. కాసేపటికి ఆమె పెదవులు వదిలి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఏం మాట్లాడలేదు ఆమె. సంజయశీలు కూడా అడగకుండా అతన్ని ఒడిసి పట్టుకుంది అంతే. కాసేపు ఆమె కౌగిట్లో సేద తీరాక ఆమె ఒడిలో తలపెట్టుకొని పడుకున్నాడు. అతను తల నిమురుతూ ఉంది అలా. దక్ష పిలిచాడు. చెప్పండి రుద్రగారు అంది. నీకు నా మీద కోపంగా లేదా అమ్మి అడిగాడు. కోపమా? కోపం ఎందుకు రుద్రగారు అడిగింది. నన్ను పెండ్లి చేసుకున్న దినం నుండి నీకెన్ని తూర్లు నరకం చూపించినా కదా, అందుకు నీకు నా మీద కోపంగా లేదా అడిగాడు. ఆమె ఏం మాట్లాడలేదు. అతని మనసులోని బాధ అతని మాటల్లో తెలుస్తూ ఉంది. ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా అతను మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ దినం నువ్వు ద్రోహం చేసినావు అనుకొని నిన్ను నానా మాటలు అన్నాను కదా, చివరికి నిన్ను బజార్ దాంతో అని చెప్పలేక ఆగిపోయాడు. దుఃఖం పొంగుకొచ్చింది. గొంతు పూడుకుపోయింది. మాటలు కూడబలుక్కొని చివరికి నిన్ను బజార్ దాంతో జమ కట్టినా కదా అన్నాడు. ఆ మాట అంటున్నప్పుడు అతని మనసు ఎంత రంపపు కోతకు గురైందో అతనికి మాత్రమే తెలుసు. ఇంత బాధ పెట్టినా నా మీద నీకు కోపంగా లేదా అడిగాడు. లేదు సమాధానం చెప్పింది స్థిరంగా. నేను నిన్ను పెట్టిన బాధలకి నీ క్షమకి నేను అర్హుణ్ణి కానమ్మి, నన్ను నువ్వెట్టా క్షమించినావు అంత సులభంగా అడిగాడు ఆమె నడుమును చుట్టుకొని. అతను ఎందుకు అలజడిగా ఉన్నాడో ఇప్పుడు అర్థమైంది ఆమెకి. అతను తన్ని అంత బాధ పెట్టినందుకు పశ్చాత్తాపంతో అతని మనసు దహించుకుపోతూ ఉంది. అది ఎలా ఆమెకి చెప్పాలో అర్థం కాక తనలో తానే సతమతమైపోతూ ఉన్నాడు అతను. అతని తల్లోకి వేలు చొప్పించి కాస్త ముందుకు జరిగి అతని నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టింది.
మాట్లాడడం మొదలుపెట్టింది. నేను జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించేశాను రుద్రగారు. ఎన్నో బాధలు వచ్చాను, ఎన్నో మాటలు పడ్డాను. మీరు కేవలం మాట మాత్రమే అన్నారు. కానీ నన్ను బజారు దానిలాగే చూసి పక్కలోకి రమ్మన్న వాళ్ళు ఎంతో మందిని చూశాను నేను అని వీరేందర్ రెడ్డిని గుర్తు చేసుకుంది. అలాంటివి అన్నీ భరించి ఒంటరితనమే ఆసరాగా అలవాటు చేసుకున్న నాకు ఎవరైనా కొంచెం నవ్వుతూ పలకరిస్తే పొంగిపోయేదాన్ని, కొంచెం ప్రేమగా మాట్లాడితే మురిసిపోయేదాన్ని. కానీ నా ఏ కష్టంలోనూ నేనున్నాను అని నాకు తోడుగా నిలిచిన మనుషులు ఎవ్వరూ లేరు. కానీ అనుకోని అతిథిలా మీరు నా జీవితంలోకి వచ్చారు. గమ్యం తెలియకుండా సాగిపోతున్న నా జీవితానికి ఆఖరి మజిలీ అయ్యారు. ఎలా ముడిపడినా మీతో మాంగళ్య బంధం ముడిపడింది. ఇష్టం లేకుండా మొదలైన మన బంధం నాకే తెలియకుండా ప్రాణంగా మారిపోయింది. అలసిన నా మనసుకి ఆలంబం దొరికింది మీ కౌగిట్లో. మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత నేను సంతోషంగా ఉన్న సందర్భం ఏదైనా ఉంది అంటే అది మీతో ఉన్నప్పుడే. మీ చెయ్యి పట్టుకుంటే ధైర్యంగా అనిపించింది. మీ గుండెల మీద పడుకుంటే ఏ భయాలు బాధలు నన్ను వెంటాడలేదు. మీరు నాకు నా సమస్యలకి మధ్య అడ్డుగా నిలబడిన ప్రతిసారి మీరు నా సైన్యంలా కనిపించారు. పారిజాతంకి వార్నింగ్ ఇచ్చినప్పుడు నా అన్ని ప్రశ్నలకి మీరే ఒక సమాధానంలా కనిపించారు. మీరు నా పక్కనుంటే చాలు, ఇంక నా జీవితానికి ఏమీ అవసరం లేదు అనిపించింది. మీరు నా జీవితంలోకి వచ్చాక నాకు జీవితం మీద కొత్త ఆశలు, కొత్త కలలు వచ్చాయి. నేను ఒక ఆడదాన్నే అన్న విషయం మీరు తాకుతుంటే నా శరీరం స్పందించే విధానం బట్టి అర్థమైంది. ఇన్ని రోజులుగా నేను ఒక రాయిలాగే బతికేశాను. కానీ నాకు ఒక మనసుందని మీరే పరిచయం చేశారు. ప్రేమని పరిచయం చేసింది మీరే. నాకే తెలియకుండా మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టాను. ఎంతలా అంటే మీరు కొంచెం దూరంగా ఉన్నా ప్రాణం పోతుందేమో అన్నంత ప్రాణంగా ప్రేమించాను. ప్రతి నిమిషం, ప్రతి క్షణం మీతోనే బతకాలి, నా ఊపిరాగే చివరి నిమిషం వరకు మీతోనే ఉండాలి అనుకున్నాను. కానీ ఏవో హద్దులు నన్ను ఎప్పటికప్పుడు ఆపుతూనే ఉండేవి. నేను మీ జీవితంలోకి ఎందుకు వచ్చానో తెలిసిన తర్వాత ఎక్కడ మీరు నన్ను దూరంగా పంపించేస్తారో అని ప్రతి నిమిషం, ప్రతి క్షణం భయపడుతూనే ఉండేదాన్ని. కొన్నిసార్లు మీ నుండి దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది అన్న ఆలోచన వస్తేనే ఏడ్చేసేదాన్ని. అంత ఇష్టం పెంచుకున్నాను మీ పైన. ఆ తర్వాత నేను ఊహించిన ఉపద్రవం ముంచుకొచ్చింది. కారణం ఏదైనా నేను మీ జీవితంలోకి ఇష్టంతో రాలేదని మీకు తెలిసిపోయింది. ఆ పరిస్థితి అక్కడితో ఆగిపోకుండా లేనిపోని భయాల్ని మీ మనసులోకి మోసుకువచ్చింది. ఫలితం మనిద్దరి మధ్య దూరం పెరిగింది. పోడ్చలేని అగాధంగా మారిపోతుంది అని పరిస్థితి ఏర్పడింది. ఒక సందర్భంలో ఈ ఇంట్లో నుండి, మీ జీవితంలో నుండి వెళ్ళిపోమన్నారు మీరు. నా జీవితం ఎటు సాగుతుందో అర్థం కాలేదు నాకు.
ప్రశ్నగా మిగిలిన నా జీవితానికి మీరే ఒక సమాధానం అయ్యారో, సమాధానం దొరకని నా జీవితానికి మీరే ఒక ప్రశ్న అయ్యారో అర్థం కాలేదు నాకు. ఎన్నో మలుపుల తర్వాత చివరికి నా ప్రేమ గెలిచింది. నేనే తప్పు చేయలేదని మీకు తెలిసింది. అప్పటికి ఇంకా భయంగానే ఉంది మీ జీవితంలో నాకు స్థానం ఉందా లేదా అని. కానీ మీ జీవితంలో నాకు స్థానం ఇచ్చారు. మీరు నా ప్రాణం రుద్రగారు. మీ మీద నాకు కోపం ఎలా వస్తుంది? ఈ జీవితమే మీది రుద్రగారు అంది. ఆ మాటలు చెప్తున్నంతసేపు ఆమె గుండెల్లో ఉన్న ఉద్రేకమంతా ఆమె కళ్ళల్లో కన్నీళ్లుగా మారి చెంపల్లో జారడానికి సిద్ధంగా ఉంటే వాటిని కష్టంగా అదుపు చేస్తూ ఉంది. ఆమె అతన్ని ఎంత ప్రేమిస్తుందో అర్థమయ్యాక అతని మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమె ఒడిలో నుంచి పైకి లేచి, నేనంటే అంత ఇష్టమా దక్ష నీకు? అడిగాడు ఆమెని హత్తుకొని. అప్పటి వరకు అదింపెట్టిన కన్నీళ్లు ఇక ఆగలేదు. అతన్ని గట్టిగా చుట్టేసుకొని వెక్కి వెక్కి ఏడ్చేసింది. I love you రుద్రగారు, I love you so much. మీరు నాకు కావాలి రుద్రగారు, ఎప్పటికీ నాతోనే ఉండాలి. మీరు లేకపోతే నేను బతకలేను చెప్పింది వెక్కుతూ. ఆమె ప్రేమంతా చూశాక అతని ప్రేమ చెప్పడానికి కూడా మాటలు రావడం లేదు అతనికి. I love you too Daksha అన్నాడు ఆమెను ఇంకా గాఢంగా హత్తుకుంటూ. ఆమె ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంటే ఆమె వీపు నిమిరి, ఊరుకో అమ్మి, అట్ట ఏడవకూడదు అన్నాడు. అతని భుజం మొత్తం తడిసిపోయింది ఆమె కన్నీళ్లతో. ఆమె ముఖాన్ని అరచేతిలోకి తీసుకొని ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. నువ్వు నీ మనసులో మాట చెప్పినావు. ఆనందంతో నాకు మాటలు కూడా కరువైపోయి ఉండాయమ్మి. ఏం మాట్లాడాలో తెలియడం లేదు. సంతోషంతో సానా మాట్లాడాలని ఉండాది, సానా చెప్పాలని ఉండాది. కానీ గొంతు దాటి మాట బయటికి రావడం లేదు. కానీ ఒకటి చెప్తా ఉండాను, నువ్వు నా ప్రాణం అన్నాడు ఆమెని హత్తుకొని. అతని కౌగిట్లో ఒదిగిపోయింది ఆమె. రుద్ర మంచం మీద పడుకున్నాడు. ఆమె వైపు చూసి రా అని కళ్ళతోనే సైగ చేసి రెండు చేతులు చాచాడు. అతని చేతికి చెయ్యందించి అతని గుండెల మీద గువ్వలా ఒదిగిపోయింది. ఇద్దరి మధ్య గాలి కూడా చొరబడలేనంత గాఢంగా పెనవేసుకున్నాడు ఆమెని. రుద్రగారు పిలిచింది. సెప్పమ్మి అన్నాడు. నన్ను ఏదో అన్నానని ఇంకెప్పుడూ మీరు బాధపడకండి ప్లీజ్. మీరు బాధపడితే నేను చూడలేను. మీరు చేసిన తప్పుకి మనస్ఫూర్తిగా నన్ను క్షమాపణ అడిగారు. చాలు, ఇంకా ఆ విషయం గురించి వదిలేయండి చెప్పింది. అన్నాడు. ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే ష్ అన్నాడు ఆమె నోటికి చేతిని అడ్డం పెట్టి. అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది. ఇంక చాలు, మాట్లాడకు అన్నాడు ఆమె ముఖంపై పడుతున్న ముంగుర్లని సవరిస్తూ. అతని గుండెల మీద వాలి అతని గుండె చప్పుడు వింటూ ఉంది. ఏం ఆలోచిస్తా ఉండావు? కళ్ళు మూసుకొని పండుకో అన్నాడు. నిద్ర రావడం లేదు రుద్రగారు. కళ్ళు మూసుకుంటే ఈ సంతోషమంతా ఎక్కడ కలైపోయి పొద్దున్న అయ్యేసరికి కరిగిపోతుందేమో అన్న భయంతో కనురెప్పలు కూడా మూతపడ్డం లేదు అంది. ఆమె తల నిమిరి, ఇది కల కాదమ్మి, నేనెప్పుడూ నీకాడనే ఉంటాను. నిన్నిడిసిపెట్టి యాడికి పోను. ఇదే నిజం. కాబట్టి అనవసరమైన భయాలన్నీ ఇడిసిపెట్టి హాయిగా పండుకో అన్నాడు ఆమెను ఇంకాస్త దగ్గరగా పొదువుకొని. రుద్ర అరచేతిని తన అరచేతితో బంధించి రుద్ర గుండెల మీద హాయిగా నిద్రపోయింది దక్ష. దక్ష మాటలు తలుచుకుంటూ ఆమెనే తదేకంగా చూస్తూ ఎప్పటికో నిద్రపోయాడు రుద్ర కూడా. వీరు గుండెల మీద ఉన్న నీలుని పక్కకు జరిపే ప్రయత్నం చేసి విఫలమయ్యాడు వీరు. అతని మాట ఎలాగో నీలిమ వినదు అతనికి తెలుసు. అయినా కూడా ఒక ప్రయత్నం చేశాడు. కానీ అతని మాట నెగ్గనిస్తుందా నీలిమ? చివరికి వీరునే నీలిమని తన గుండెల మీద పడుకోబెట్టుకోవాల్సి వచ్చింది. వీరు పిలిచింది. ఏంది అన్నాడు. నేనంటే నీ మనసులో చాలా ప్రేమ ఉంది కదా, అది ఒక్క సందర్భంలో కూడా బయట పెట్టాలి అనిపించలేదా అడిగింది. వీరు దగ్గర నుండి ఏ సమాధానమూ లేదు. మౌనంగా ఉన్న వీరుని కదిలిస్తూ చెప్పు వీరు, ఒక్కసారి కూడా చెప్పాలి అనిపించలేదా నాతో అడిగింది మళ్ళీ. కొన్ని విషయాల్లో మాట్లాడడం కన్నా మౌనంగా ఉండడం మంచిది నీలు. మాట్లాడి అందరినీ బాధ పెట్టే కంటే మౌనంగా ఉండి మనల్ని మనం బాధ పెట్టుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి అని నేను నమ్ముతాను. అదే నేను ఆచరిస్తాను కూడా అన్నాడు స్థిరంగా. అతని మాటల్లో ఆంతర్యమేంటో అర్థమైంది. ఎందుకో సంభాషణ అంతకంటే పొడిగించడానికి ఆమెకి మనసు రాలేదు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని ఛేదించి అతనికి మాట్లాడాలని లేదు. ఆమెకి అతను పక్కనుంటే చాలు. ఇంకా మాటలతోనే కాదు ప్రపంచంతో కూడా పనిలేదు. అతని చుట్టూ పట్టు బిగించింది. ఒడిసి పట్టుకోను లేడు, దూరంగా జరపను లేడు. రెండూ చేయలేని స్థితిలో ఊగిసలాడుతూ ఉంది అతని మనసు. ఒకరంటే ఒకరికి అంతులేని ప్రేమ. ఆమె బయటికి చెప్తుంది, అతను చెప్పలేకపోతున్నాడు. అంతే ఇద్దరి మధ్య వ్యత్యాసం. అతని మాటలతో చెప్పకపోయినా అతని మనసులో ప్రేమ ఏనాడో ఆమె మనసుకి చేరిపోయింది. అందుకే అతని గుండెల మీద గువ్వలా ఒదిగిపోయింది. వాళ్ళ ఆలోచనల్లోనే సమయం పరుగులు పెడుతూ ఉంది. సమయం రాత్రి పదకొండు యాభై ఐదు అవుతూ ఉంది. వీరు ఇలారా అంది. యాడికి అడిగాడు. రా చెప్తాను అని బాల్కనీలోకి తీసుకుని వెళ్ళింది. అక్కడ చిన్న టేబుల్ మీద కేక్ పెట్టింది. టైం చూసింది. సరిగ్గా పన్నెండయింది. Happy birthday to you Veeru అంది సంతోషంగా. షాక్ అయ్యాడు వీరు ఆ మాట విని. ఏంటి అలా చూస్తున్నావు? ఈరోజు నీ పుట్టినరోజు కదా, నాకెలా తెలిసింది అనా? నువ్వు చెప్పకపోతే నాకు తెలీదు అనుకున్నావా? నా నెట్వర్క్ నాకుంది బాబు, ఎలాగో తెలుసుకున్నానులే, ముందు కేక్ కట్ చేయి అంది. కేక్ కట్ చేశాడు Veeru. Happy birthday to you Veeru అని విష్ చేస్తూ అరిచింది. నీలు కేక్ పీస్ తీసి వీరుకి తినిపిస్తూ ఉంటే అతనికే తెలియకుండా అతని కళ్ళల్లో నీళ్లు తిరిగి చెంపల్లో జారిపోతూ ఉన్నాయి. వాటిని తన మునివేళ్లతో తుడిచింది. నిన్నటి నుండి అడుగుతున్నావు కదా ఇంటర్వ్యూ పేరు చెప్పి ఏం ప్లాన్ చేస్తున్నావో అని. ఇదే నేను చేసిన ప్లాన్. నీ బర్త్డే గురించి నాకు మూడు నెలల ముందే తెలుసు. నీ బర్త్డే సెలబ్రేట్ చేసి నిన్ను సర్ప్రైజ్ చేద్దామని ఇంత రిస్క్ చేశాను చెప్పింది. ఆమె ప్రేమకి అతని మనసు ఉప్పొంగిపోయింది. కేక్ ఆమెకు తినిపించి thank you నీలు అన్నాడు.
అతన్ని హగ్ చేసుకొని, నీకు నాకు మధ్య ప్రేమ మాత్రమే ఉండాలి. ఈ సారీలకి థ్యాంక్స్లకి ఇంకా వేటికి మన మధ్య చోటు వద్దు అంది. అన్నాడు. అంతకంటే ఎక్కువ మాటలు కూడా అతనికి రావడం లేదు. అది సరే, ఒకసారి చేయి చాపు అడిగింది. ఎందుకు అన్నాడు. అబ్బా, అన్నింటికీ అలా క్వశ్చన్స్ వేస్తావేంటి వీరు, చెప్పింది చెయ్యు అంది. సరే అని చెప్పి ఆమె ముందు చేయి చాపాడు. వీరు చేతికి బ్రాస్లెట్ తొడిగింది. కనుబొమ్మలు దగ్గర చేసి చూశాడు ఆశ్చర్యంగా. గిఫ్ట్ అక్కర్లేదా ఏంటి? బర్త్డే సెలబ్రేట్ చేస్తే సరిపోతుందా? గిఫ్ట్ ఇవ్వక్కర్లేదా? అందుకే ఇది అంది. వీరు తదేకంగా బ్రాస్లెట్ని చూస్తూ ఉన్నాడు. ఏంటి అలా చూస్తున్నావు? గోల్డ్ బ్రాస్లెట్ బాబు, నా పాకెట్ మనీ మొత్తం పెట్టినా చాలకపోతే చిన్నాన్న దగ్గర అప్పు తీసుకొని మరీ కొన్నాను తెలుసా అంది. తన ప్రేమ కోసం ఆమె పడుతున్న తిప్పలు చూస్తూ ఉంటే వీరుకి పాపం అనిపించింది. ఇప్పుడు ఇంత ఖరీదైంది కొనడం అవసరమా అడిగాడు. గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఆ మనిషి ప్రేమ చూడాలి వీరు, ఎంత ఖర్చు పెట్టారు అనేది కాదు. అయినా నాకు నీకన్నా ఏది ఎక్కువ కాదని నీకు తెలుసు కదా, నీకోసం ఇదేంటి, నా ప్రాణాలు ఇవ్వమన్నా ఇచ్చేస్తాను అంది. ఆ మాట వినగానే అప్పటిదాకా కంట్రోల్ చేసుకున్న తన ఎమోషన్స్ని ఇక కంట్రోల్ చేసుకోలేకపోయాడు. నీలిమాని గట్టిగా హత్తుకున్నాడు. అతని కౌగిలింతలో ప్రేమ కాదు, కోరిక కాదు, రెండింటికీ అతీతమైన ఏదో ఆవేదన కనిపించింది ఆమెకి. అతని చుట్టూ పట్టు బిగించింది. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఆ ఒక్క కౌగిలింతలోనే చెప్తూ ఉంటే వాటిని శ్రద్ధగా చదివే ప్రయత్నం చేస్తూ ఉంది నీలు. కాసేపు ఆమె కౌగిట్లో సేద తీరాక ఆమె నుండి దూరం జరిగాడు. సరే, ఇప్పటికే సానా ఆలస్యమయ్యుండాది, తిందాంపా అన్నాడు పరిస్థితి కాస్త మామూలు చేయడానికి. అవును కదా, తినాలన్న విషయమే మర్చిపోయాను. అదేంటో వీరు, నీతో ఉంటే నన్ను నేనే మర్చిపోతాను, ఇక ఇవన్నీ ఏం గుర్తుంటాయి అంది. సరేలే పా అన్నాడు. ఇద్దరూ వడ్డించుకున్నారు. నీలు తింటూ, వీరు, ఈ బ్రాస్లెట్ మీద ఏముందో చూసావా? విఎన్ అని మన పేర్లలో మొదటక్షరాలున్నాయి. ఈ బ్రాస్లెట్ నీకోసమనే స్పెషల్గా కస్టమైజ్ చేయించి మరీ తెప్పించాను. ఇది నా ప్రేమకి గుర్తు. ఎప్పుడూ నీ చేతికి ఇలాగే ఉండాలి. దీన్ని చూస్తున్న ప్రతిసారి నేను నీకు గుర్తుకు వస్తూనే ఉండాలి అంది. అట్ట ఎట్ట కుదురుతాది? ఊరు పోయినాక తీసేయాలి కదా, లేదంటే అన్న చూస్తాడు, అప్పుడు అన్నకి అనుమానం వస్తుంది కదా అన్నాడు. అదంతా నాకు తెలీదు, నువ్వు ఏం చేస్తావో అన్నతో ఏం చెప్పుకుంటావో అదంతా నాకు అనవసరం. నువ్వు ఈ బ్రాస్లెట్ తీయడానికి మాత్రం వీల్లేదు, తీసావంటే నా మీద ఒట్టే అంది. ఆ మాట వినగానే వీరుకి కోపం వచ్చింది. అరే, ప్రతిదానికి మొండిదాని మాదిరి చేస్తావేంది? చెప్తా ఉండాను కదా, అట్ట ఉంచుకోవడానికి కుదరదని, మళ్ళా చెప్తే వినకుండా ఒట్టు పెడతావేంది అన్నాడు. వీరు అలా కసిరేసరికి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీకు నచ్చినట్టు చేసుకోపో, నేను కాదు మొండిదాన్ని, నువ్వే మొండోడివి, చాలా చాలా మొండోడివి, నీకు నా ప్రేమ ఎప్పటికీ అర్థం కాదు అని తింటున్న ప్లేట్లో చేయి కడిగేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ఆమె కంట్లో నీరు చూడగానే అతని మనసు చివుక్కుమంది.
అనవసరంగా కసిరి తప్పు చేశాను అనుకున్నాడు. తన్ని అంత పిచ్చిగా ప్రేమిస్తున్న అమ్మాయికి సంతోషాన్ని ఇవ్వట్లేదు సరికదా, దుఃఖాన్ని ఇవ్వకూడదు అనే విషయం ఆమెను కసిరాకగానే అతనికి అర్థం కాలేదు. దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమె భుజం మీద చేయి వేశాడు. అతని చేతిని పక్కకు విదిలించి కొట్టింది. సారీ నీలు అన్నాడు. నాకేం నీ బోడి సారీలు అవసరం లేదు పో అంది. అది కాదమ్మి, నేను బ్రాస్లెట్ పెట్టుకోవడం చూసి ఎవరికైనా అనుమానం వచ్చినాదనుకో నీకు ఏడ ఇబ్బంది కలుగుతాదో అని భయంతో అట్ట కసిరేసిన, సారీ అన్నాడు ఆమె గడ్డం పట్టుకొని బతిమలాడుతూ. అయితే అంతలా కసరాలా, పో వీరు అంది ఏడుపు ముఖం పెట్టుకొని. సరే క్షమాపణ అడుగుండా కదా, అట్ట ఏడవకు, నేను తట్టుకోలేను అన్నాడు. అంది ముక్కు ఎగబీలుస్తూ. సరే తిందు గన్రా అన్నాడు. నాకొద్దు అంది. అట్టా అనకూడదు, నా బంగారం కదా, మాట వినాలి, రా అమ్మి అన్నాడు. అయితే నువ్వే తినిపించు అంది. సరే పా అన్నాడు. ఇద్దరూ వెళ్ళి కూర్చున్నారు. వీరు నీలు కోసం ప్రేమగా ముద్దలు కలిపి తినిపించాడు. అతని ఇంకో చేతిని తన బుగ్గపై పెట్టుకొని, ఈ ప్రేమ నాకు జీవితాంతం కావాలి వీరు అంది. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్.